ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మంకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం పలికించబోతూ ఉన్నారు అంటే కనుక, తల్లి ఈ విషయం ఎవరికి చెప్పొద్దమ్మా, ఇంటికి తాళం వేసి మరీ చూడవలసినటువంటి ఒక రహస్య సందేశాన్ని తీసుకొచ్చాను. ఒక రహస్యం ఉంది, అది నువ్వు మాత్రమే వినాలి. నువ్వు కాదని వేరే వాళ్ళు విన్నా, నీతో పాటు వేరే వాళ్ళు విన్నా కూడా గుండెలు బాదుకొని ఏడుస్తావు. కనుక ఒక్కదానివి మాత్రమే వినాలి, జాగ్రత్త అంటూ అమ్మవారైతే ఈరోజు నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చేసారండి. అమ్మవారి మాటలు వినుకుంటే, అర్థం పరమార్థం తెలుసుకోకుంటే మనం ఎంతో నష్టపోతాం. మరి అమ్మవారి సందేశాన్ని మనం అందరం కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా, మిస్ చేసుకోకుండా చివరిదాకా చూస్తేనే కదండి మనందరికీ కూడా దానిలో ఉన్నటువంటి అర్థం అని పరమార్థం అర్థమవుతుంది. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన స అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారు కదా. మరి అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పుడు మన వెంటే, అమ్మ దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్లే. అమ్మవారి సందేశానికి విషయం వస్తే కనుక తల్లి నిశ్శబ్దంగా ఒక్క క్షణం మాత్రం మాట్లాడవద్దమ్మా, నువ్వు అస్సలు మాట్లాడవద్దు, మౌనంగా మాత్రమే విను. అప్పుడు మాత్రమే నువ్వు ఈ వీడియోని ఎందుకు ఓపెన్ చేశావు, నువ్వు అనుకుంటున్న కారణం అది కాదు, నువ్వు స్క్రోల్ చేస్తూ వచ్చావా లేదా యాదృచ్ఛికంగా క్లిక్ చేసావా, లేదు ఇది యాదృచ్ఛికం కాదు, ఈ క్షణంలో నీ జీవితంలో నీ నీ దుర్గమ్మ నీతో చెప్పాలనుకుంటున్న మాట, అందుకే ఈ వీడియో నీ ముందుకు వచ్చింది. నిన్ను వెతుక్కుంటూ దుర్గమ్మ ఎవరితోనైనా మాట్లాడి అంటే కనుక పెద్ద శబ్దంతో రాదు కదా అమ్మ, హృదయానికి తగిలే మాటలతో మాట్లాడతాను. ఈ వీడియో నీ చెవులకు కాదు, నీ హృదయానికి. అందుకేనమ్మా దయచేసి చివరి వరకు విను తల్లి. ఎందుకో తెలుసా, ఈ మాటలు విన్న తరువాత నువ్వు మునుపట్లాగా అస్సలైతే ఉండవు. ఇప్పుడు ఎలా ఉన్నావో నాకు తెలుసు, బయట నవ్వుతూ ఉన్నావు కానీ లోపల మాత్రం ఎంతో బరువుగా ఉంది కదూ. డబ్బు సమస్యలా, లేదంటే కుటుంబ బాధ్యతలా, లేదా ఎవరూ అర్థం చేసుకోకపోవడమా? ప్రతిరోజు ఒకే ప్రశ్న, నా జీవితం ఎప్పుడు మారుతుంది? రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకుని అనుకుంటూ ఉంటావు, కోరుకుంటూ ఉంటావు, దుర్గమ్మ ఇంకా ఎన్నాళ్ళమ్మా, ఎప్పుడు మారుస్తావు తల్లి నా జీవితం అంటూ. దుర్గమ్మ ఒక్కసారి నా వైపు చూడమ్మా, ఈ మాట నీ మాట దుర్గమ్మ విన్నాను కనుకనే నీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోయేది మాట కాదు తల్లి, ఇది ప్రోత్సాహం కూడా కాదు, మోటివేషన్ కూడా కాదు, ఇది దుర్గమ్మ సందేశం అని గుర్తుంచుకో.
బిడ్డా, దుర్గమ్మ అందరికీ ఒకే మాట చెప్తుందా? చెప్పదు. ఈ మాటలు వినగలిగే స్థితిలో ఉన్నవారికి మాత్రమే. నువ్వు సిద్ధంగా ఉంటేనే ఈ మాటలు నీ జీవితంలో పనిచేస్తాయి. ఇప్పుడు నువ్వు ఒక పని చేయమ్మా, మనసులో ఉన్న అన్ని ఆలోచనలు ఒక్క క్షణం పక్కన పెట్టు. మరొకసారి ఒక్క నిజం మాత్రం విను. దుర్గమ్మ అంటూ ఉన్నాను, నువ్వు అనుకున్నంత బలహీనురాలు కాదు. నువ్వు పడిపోయిన ప్రతిసారి నేను నిన్ను గమనించాను. నువ్వు ఏడ్చిన ప్రతిసారి నీ కన్నీళ్ళు నేను చూశాను. నువ్వు నిశ్శబ్దంగా బాధపడిన రోజుల్లో నేను నీ పక్కనే ఉన్నాను. కానీ నువ్వు ఒక్క తప్పు చేస్తున్నావు బిడ్డ. నువ్వు నీ సమస్యలను చూసి నిన్ను నువ్వు తక్కువగా నిర్ణయం చేసుకుంటూ ఉన్నావు. నీ పరిస్థితి నీ పరిచయం కాదు. నువ్వు ఓడిపోయావా అని నువ్వు అనుకుంటున్నావా? కాదమ్మా, నువ్వు ఇంకా ఓడిపోతూనే ఉన్నావా అంటే నువ్వు ఓడిపోలేదు. నువ్వు ఇప్పటికీ కూడా ఆశతో ఉన్నావా అంటే దుర్గమ్మ నీలో ఇంకా పనిచేస్తూ ఉన్నాను కనుకనే నిన్ను కూల్చడానికి వచ్చినవి నిన్ను బలపరచడానికి వచ్చి అనుమతింపబడ్డవి. ఇక ఇది శిక్ష కాదు, ఇది తయారీ. నిజం చెప్పనా బిడ్డ, చాలామంది ఈ వీడియోని ముప్పై సెకండ్ సెకండ్లు స్కిప్ చేసేస్తారు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు అంటే దానికి కారణం నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా విను. దుర్గమ్మ నీ జీవితంలో మార్పు తీసుకురావడానికే ముందు ఒక రహస్యాన్ని చెప్తాను. ఇది తెలుసుకున్న వాళ్ళ జీవితం అక్కడి నుంచి మలుపు తిరిగిపోతుంది. కానీ అది అందరికీ అర్థం కాదు. ఇప్పుడు దుర్గమ్మ ఎందుకు ఆలస్యం చేస్తున్నాను అని క్లియర్గా చెప్తాను చూడు. ఇప్పుడు నువ్వు ఆ ప్రశ్న అడుగుతున్నావుగా, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నా కూడా దుర్గమ్మ ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అని కదా మరి నీ ప్రశ్న. నువ్వు ఒంటరిగా అడగడం కాదు, ఈ ప్రపంచంలో ఎంతోమంది కన్నీళ్లతో అదే ప్రశ్న అడుగుతూ ఉంటారు. తల్లి, నన్ను కానీ దుర్గమ్మ అని అంటున్నాను, నేను మౌనంగా ఉన్నానని నిన్ను వదిలేశాను అని అనుకుంటున్నావా? అనుకోవద్దు. నువ్వు నిశ్శబ్దంలో ఉన్నప్పుడు నేను నీకోసం ఎక్కువగా పనిచేస్తాను. నువ్వు చూడనప్పుడు నేను నీ భవిష్యత్తును సర్దుబాటు చేస్తున్నానమ్మా. దుర్గమ్మ ఆలస్యం చేయను తల్లి, నేను నీకు అన్నీ సిద్ధపరుస్తున్నాను. ఒక్క విషయం ఆలోచించుకో బిడ్డ, ఒక్క రోజులో బలమైన చెట్టు తయారవుతుందా? సాధ్యమా? కాదు కదా. ముందు విత్తనం చీకటిలో మట్టి లోపలి నిశ్శబ్దంలో కాలం గడపాలి. అదేవిధంగా నీ జీవితం కూడా నువ్వు ఇప్పుడు చీకటిలో ఉన్నావు అంటే అది అంతం కాదు, అదే ప్రారంభం. విత్తనం కూడా చీకటిలోనే ఉంటుంది కదా కొన్ని రోజులు, ఆ తర్వాతే కదా అది సిద్ధపడుతుంది మొక్క అవడానికి. నిన్ను నువ్వు సిద్ధం చేసుకుంటున్నావు మొక్కలాగానే. ఇలా అనుకుంటూ ఉన్నావు, ఇతరుల జీవితాలు ముందుకు వెళ్తూ ఉన్నాయి కానీ నేను ఇక్కడే ఆగిపోయాను. లేదమ్మా, నువ్వు వెనకబడలేదు తల్లి, నువ్వు లోతుగా పాతుకుపోతున్నావు. వేర్లతో సహా ఎక్కడే ఫలితాలు ఇచ్చే చెట్లు ఎప్పుడు కూడా లోతైన వేర్లు పెంచుకుంటాయి. దేవుడు నిన్ను చిన్న జీవితం ఇవ్వాలనుకోవటం లేదు, అందుకే నిన్ను ఎక్కువగా తయారు చేస్తున్నారు. దుర్గమ్మ అలా అంటున్నాను, నువ్వు అడిగింది ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ నువ్వు దాన్ని మోయగలవా? అనుకోని కొత్తదనం వస్తే నీ మనసు ఎలా ఉంటుంది? అనుకోని స్థాయి వస్తే నీ అహంకారం ఎలా ఉంటుంది? అనుకోని ఆశీర్వాదం వస్తే నువ్వు నన్ను మరచిపోతావా? దుర్గమ్మ ముందు ఆశీర్వాదం ఇవ్వదు, ముందు మనసును సరిచేస్తాను. నువ్వు ఇప్పటి వరకు అనుకున్నావు దుర్గమ్మ నా మాటలు వినడం లేదు అని, కానీ నిజం ఏమిటంటే దుర్గమ్మ నీ హృదయం విరగకుండా నేను కాపాడుతూనే ఉన్నాను.
ఎప్పటికప్పుడు నీ జీవితంలో ఏది పోయిందో అది శిక్ష కాదు, అది రక్షణ. నీకు హాని చేసే దాని నుండి దుర్గమ్మ నిన్ను దూరం చేస్తున్నాను. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నీ కథను మధ్యలో వదిలివేయొద్దు. నువ్వు ఇంకా శ్వాస తీసుకుంటున్నావు అంటే నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నీ జీవితం మలుపుల దగ్గరలో ఉంది. కానీ దుర్గమ్మ ఆశీర్వదించే మందు ముందు ఒక సంకేతం ఇస్తాను. చాలామంది ఆ సంకేతాన్ని గుర్తించరు, అందుకే ఆశీర్వాదాన్ని కూడా వదులుకుంటారు, మిస్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు దుర్గమ్మ పంపే ఆ గుప్త సంకేతాలు ఏంటో స్పష్టంగా చెప్తాను విను, మిస్ అవ్వద్దు. ఈ మాటలు నువ్వు ఇప్పుడే వినాల్సినవి, ఎప్పుడో వినాల్సినవి. కానీ ఎందుకో తెలుసా, దుర్గమ్మ ఆశీర్వదించే ముందు ఎప్పుడూ ఒక సంకేతం ఇస్తానుగా, ఆ సంకేతాన్ని గుర్తించిన వాళ్ళే తమ జీవితాన్ని మార్చుకోగలుగుతారు, మార్చుకుంటారు కూడా. మిగతా వాళ్ళు ఇది అదే ప్రార్థన, అదే కన్నీళ్ళు, అదే జీవితంలో ఇంకా ఇంకా ఇరుక్కుపోతూ ఉంటారు. మొదటి సంకేతం, నీకు లోపల శాంతి లేకపోవడం. నువ్వు అనుకుంటున్నావు ఎందుకో తెలియదు, ఇప్పుడు ఈ జీవితంలో సంతృప్తి లేదు అని. ఇది అసంతృప్తి కాదు, ఇది దుర్గమ్మ అలారం. అమ్మ నిన్ను పాత స్థాయిలో ఇంకా ఉండనివ్వడం లేదు. నీ ఆత్మ ఇంకా ఎక్కువ కోసం ఆకలిగా ఉంది. రెండవ సంకేతం, నీ జీవితంలో కొన్ని ద్వారాలు మూసుకుపోతూ ఉన్నాయి. ఉద్యోగం పోవడం, సంబంధం ముగిసిపోవడం, ఫెయిల్ అయిపోవడం, ఇవి శాపాలు కావు. ఇవి దుర్గమ్మ నీకోసం మంచి దారులు తెరుస్తున్నాను, నిన్ను గమ్యానికి చేర్చడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక మూడవ సంకేతం, నువ్వు ఒంటరిగా అనిపించటం ముందు నీ చుట్టూ చాలామంది ఉన్నారు, ఎప్పుడు కూడా ఎవరూ లేరు అనిపిస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది శిక్షణ. ఎప్పుడు కూడా దేవుడు కొత్త స్థాయికి తీసుకువెళ్ళే ముందు నిన్ను ఒంటరిగానే చేస్తాడు. ఎందుకంటే నిన్ను ముందుకు లాగేవాళ్ళు కాదు, నిన్ను వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువ. నాలుగవ సంకేతం ఏంటో తెలుసా? అదేనమ్మా మాట, అదే మెసేజ్, అదే టాపిక్ మళ్ళీ మళ్ళీ నీ ముందుకు రావడం. వీడియోలో, ప్రసంగాల్లో, పుస్తకాల్లో లేదా ఈ వీడియోలో కూడా ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. దుర్గమ్మ నీ దృష్టిని అక్కడే నిలిపాను అంటే ఎందుకో తెలుసా? అక్కడే నీ మార్పు ఉంది. ఐదవ సంకేతం ఏంటో చెప్పనా? ఏమి మారకపోయినా నీలోని ఒక చిన్న ఆశ ఉండడం. అన్ని కారణాలు నిరాశగా ఉన్నా కూడా నీ మనసు మాత్రం వదలడం లేదు. ఇది పిచ్చి కాదు, ఇది దుర్గమ్మ వాగ్దానం. దుర్గమ్మ ఇప్పటికే నీ భవిష్యత్తును చూశాను, అందుకే నీ ఆత్మకు సిగ్నల్ పంపించేశాను. ఇప్పుడు నిజంగా విను, ఈ ఐదు సంకేతాల్లో కనీసం రెండైనా నీ జీవితంలో జరుగుతున్నాయా అంటే కనుక నువ్వు ఇక్కడ బ్రేక్ డౌన్లో కాదు, నువ్వు మంచి దారిలో వెళ్తున్నావు. దుర్గమ్మ నీ పేరు పిలుస్తున్నాను, కానీ చాలామంది ఇక్కడే ఒక పెద్ద తప్పు చేస్తున్నారు తల్లి. దుర్గమ్మ ఇచ్చే సంకేతాలను చూసి చూడకుండా వదిలేస్తున్నారు, చూసిన తప్పు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఇప్పుడు దుర్గమ్మ ఆశీర్వదించబోతూ ఉన్నప్పుడు నువ్వు చేయకూడనటువంటి అత్యంత ప్రమాదకరమైన మూడు తప్పులు ఏంటో చెప్తాను విను, జాగ్రత్త. ఇది మిస్ అయితే మళ్ళీ సంవత్సరాలు కూడా పోవచ్చు. ఇప్పటి వరకు నువ్వు విన్నది, నీకు ఆశ ఇచ్చింది కూడా ఇప్పుడు చెప్పబోయేది నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే దుర్గమ్మ దగ్గరగా వచ్చేటప్పుడు శత్రువు కూడా దగ్గరగా వస్తారు కదా. చాలామంది ఇక్కడే పడిపోతారమ్మా.
మొదట పెద్ద తప్పు కూడా ఆతృత. ఇప్పుడే కావాలి, ఇప్పుడే మారిపోవాలి, ఇప్పుడే ఫలితం కావాలి. దుర్గమ్మ పనిచేస్తూ ఉన్నప్పుడు అది నీకు కనిపించదు. అప్పుడు నువ్వే ముందుకు వెళ్ళిపోతూ ఉంటావు. ఇదే ప్రమాదం. ఇక్కడే ఈ ఆతృతలో చేసిన ఒక నిర్ణయాన్ని ఎన్నో సంవత్సరాల సమస్యగా మారిందో ఒక్కసారి నువ్వు గుర్తుపెట్టుకో. ఆలస్యం చేయడమే కూడా ఒక్కొక్కసారి ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇంకొక తప్పు ప్రమాదకరమైనటువంటి తప్పు. నేను దీనికి అర్హుడినా, అర్హురాలినా? ఈ ఆలోచన చాలా శక్తివంతమైంది. ఆశీర్వాదాలను ముందే ఆపేస్తూ ఉంటుంది, చంపేస్తూ ఉంటుంది. నీ అర్హత చూసి కాదు, నీ అవసరం చూసి పనిచేస్తాను. దుర్గమ్మను నువ్వు పరిపూర్ణుడివి కాదు కనుకనే నీ దుర్గమ్మ మీద నువ్వు ఆధారపడతావు. కనుకనే నీ మీద సందేహం అంటే దుర్గమ్మ పనిని ఆలస్యం చేస్తుంది. ఇక మూడవ తప్పు, ప్రతి ఒక్కరిని కూడా నీ కలలు చెప్పడం, ప్రతి ఒక్కరికి నీ ప్రణాళికలు చూపించడం. అర్థం చేసుకో, ప్రతి ఒక్కరూ నీ ప్రార్థనకు ఇక్కడ సాక్షులు అయితే ఎవరు లేరు కదా. కొంతమంది నీ కలలను వినడానికి కాదు, విరగ్గొట్టడానికి ఉంటారు తెలుసా, చెడగొట్టడానికి కూడా ఉంటారు. దుర్గమ్మ కొన్ని విషయాలు నీకు మాత్రమే చెప్తాను కదా. ఇప్పుడు నువ్వు ఆలోచించు, ఈ మూడు తప్పుల్లో నువ్వు ఏదైనా చేస్తూ ఉన్నావా? అలాగే నీకు సందేహం, ఆతృత, తప్పు వ్యక్తులతో పంచుకోవడం నీ ఆశీర్వాదాన్ని ఆపే గోడలు. కానీ ఒక మంచి విషయం ఏంటో తెలుసా, దుర్గమ్మ ఇంకా నిన్ను వదలలేదు. నువ్వు ఈ వీడియో చూస్తూ ఉన్నావు అంటేనే అది హెచ్చరిక కాదు తల్లి, రక్షణ. ఇప్పుడే నిన్ను నువ్వు సరిచేసుకుంటే ఈ ఆశీర్వాదం చాలా దగ్గరలోనే ఉంది. కానీ దుర్గమ్మ ఆశీర్వదించే ముందు నీ నుంచి కనుక ఒక చిన్న కానీ చాలా కీలకమైనది ఒకటి కోరుతాను. చాలామంది పనిచేయరు, అందుకే అద్భుతం చూడలేరు. ఇప్పుడు దుర్గమ్మ అడిగే ఒక్క పని ఏంటో చెప్పనా? చూడు తల్లి, నీ జీవితంలో వేగంగా మార్పు అయితే మొదలవుతుంది. ఇప్పుడు నువ్వు వినబోయేది చాలామందికి కూడా తెలుసు, కానీ చాలా తక్కువ, చాలా తక్కువ మందే చేస్తారు. అందుకేనమ్మా చాలా తక్కువ మందే అద్భుతం చూస్తారు. దుర్గమ్మ ఆకాశం నుండి డబ్బు చల్లదు, నీ జీవితం మారే ద్వారం మాత్రమే చూపిస్తాను. దుర్గమ్మ అడిగే ఒక్క పని ఏంటో తెలుసా? నువ్వు నన్ను పూర్తిగా నమ్మగలవా? అర్థం చేసుకో. సగం నమ్మటం, సగం భయం ఉండకూడదు తల్లి. దుర్గమ్మని అంటూ ఉన్నాను, నీ ప్లాన్లను నా చేతిలో పెట్టు, నీ భవిష్యత్తును నా మీద వదిలేసి నీ గతాన్ని ఇక మోసం మోసం చేసుకోకు, మోసుకోకూడదు కూడా వద్దు. ఇదే నిజమైన విశ్వాసం. ఇక్కడే చాలామంది ఆగిపోతారు. వాళ్ళు అంటారు, దుర్గమ్మను నమ్ముతున్నాను కానీ ఇక్కడ ఏమీ జరగట్లేదు. దుర్గమ్మను నమ్ముతూ భయాన్ని కూడా పోషిస్తుంటే పనులు జరగవు బిడ్డా, ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉంటాయి. పూర్తి స్థానం ఇవ్వాలి నీ దుర్గమ్మకు. పూర్తి స్థానం ఇస్తే, నమ్మకం ఇస్తే నిన్ను దుర్గమ్మ ముందుకు తీసుకెళ్ళి ముందుగా నీ చేతిలో ఉన్నదాన్ని వదిలిపెట్టమంటాను. అది పాత ఆలోచన, పాత అలవాట, పాత భయమా, లేదా పాత సంబంధమా, ఏదైనా కావచ్చు. వదిలిపెట్టడం అంటే ఓటమే కాదమ్మా, వదిలిపెట్టడం అంటే స్థానం కల్పించడం. ఎందుకు అని అంటే నీ చేతిలో ఏదైనా పట్టుకున్నప్పుడు నీ చేతులు ఖాళీ ఉండవుగా. అప్పుడు నీకు ఏదైనా ఇవ్వాలంటే నువ్వు ఎలా అందుకుంటావు? కనుకనే చేతుల్లో ఉన్న పాతద దాన్ని వదిలేసుకుంటేనే కొత్తది దొరుకుతుంది. నీ భవిష్యత్తు ముందుకు వెళ్తుంది, వెనక్కి కాదు.
నీ జీవితంలో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు విను తల్లి, నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటేనే దుర్గమ్మ నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాను. ఇక నువ్వే నిర్ణయించుకోవాలి, భయాన్ని పట్టుకుంటావా లేదా విశ్వాసాన్ని. నీ దుర్గమ్మ నీకోసం సిద్ధంగా ఉంచాను, నువ్వు సిద్ధంగా. కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో, విశ్వాసం పెట్టిన వెంటనే పరీక్ష అనేది మొదలవుతుంది. అది చాలామందికి వెనక్కి లాగేస్తుంది. ఇప్పుడు విశ్వాసం పెట్టిన తర్వాత వచ్చే పరీక్షలు ఏంటి అంటే అలా ఎలా ఎదుర్కోవాలి స్పష్టంగా చెప్తాను, వింటావా? అది తెలుసుకోకపోతే చాలామంది ఇక్కడ ఏమైపోతుంది అంటే ఓటమి పాలైపోతారు. నువ్వు అనుకుంటూ ఉన్నావు ఇప్పుడు దుర్గమ్మ పూర్తిని పూర్తిగా నమ్మాను, అంతా బాగుండాలి, కానీ ఏమైంది అనుకోని సమస్య, అనుకోని ఆలస్యం, అనుకోని గందరగోళం. ఇక్కడే చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను తప్పు నిర్ణయం తీసుకున్నానేమో, దుర్గమ్మ మీద భారం వేసేసి అది అని కాదు, తప్పు కాదు, అది పరీక్ష. ఈ పరీక్ష ఎదుర్కొన్నావు, ఇందులో నువ్వు పాస్ అయ్యావు అంటే ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మరో కొత్త అధ్యాయంలోకి అడుగు పెడతావు. ఇది దుర్గమ్మ నిన్ను నాశనం చేయడానికి కాదమ్మా. దుర్గమ్మ ఎప్పుడు కూడా పరీక్ష ఇస్తూ ఉంటుంది, కానీ నాశనం చేయడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికే ఇస్తాను. బంగారం బంగారం ఎప్పుడైనా సరే అగ్నిలో వేసినంత మాత్రం కాలిపోతుందా? శుద్ధమవుతుంది. అదే మా విధంగా నీ విశ్వాసం కూడా పరీక్షలో పలుకుతుంది. మొదటి పరీక్ష దుర్గమ్మ నిశ్శబ్దంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ సమాధానం లేదు. ఇది నిర్లక్ష్యం కాదు. ఇక్కడ గమనించుకో, పరీక్షలో టీచర్ మాట్లాడరు, విద్యార్థి ఏం నేర్చుకుంటున్నారో చూడడానికి దుర్గమ్మ కూడా నిన్ను గమనిస్తూ ఉంటాను. రెండవ పరీక్ష ఆలస్యం ఎంతవరకు ఎందుకు జరుగుతోంది, పని ఎందుకు జరగలేదు, ఎందుకు అంటే నువ్వు కోరినది పెద్దది, దానికి కావలసినటువంటి మనిషి ఇంకా తయారవుతూ ఉన్నారు. దుర్గమ్మ ఫలితం మాత్రమే ఇవ్వటం కాదు, ఫలితాన్ని మోయగల వ్యక్తిని తయారు చేస్తాను. మూడవ పరీక్ష అనుకోని వ్యతిరేకత, నిన్ను అర్థం చేయని మాటలు, నిన్ను తగ్గించే మాటలు, నిన్ను ఆపే వ్యక్తులు. ఇది గుర్తుపెట్టుకో, వ్యతిరేకత ఉన్న చోటే విలువైన మార్పు ఉంటుంది. సాఫీగా ఉన్న దారిలో అద్భుతం ఉండదు. ఈ పరీక్షల్లో నువ్వు ఏమీ చేయకూడదు, విశ్వాసాన్ని వదలకూడదు, ఆతృతతో నిర్ణయం తీసుకోనుకూడదు. దుర్గమ్మ ఎప్పుడు కూడా దుర్గమ్మ ప ప్రశ్నించి మనసులో దూరం ఉంచుకోకూడదు, దూరం పెంచకూడదు. ఇక్కడే నిలబడితే మార్పు మొదలవుతుంది. ఇప్పుడు విను, నీ జీవితంలో ఇప్పుడు సమస్యలు పెరిగాయి అంటే అది నాశనం కాదు, అది మార్పుకు దగ్గరలో ఉందన్న సంకేతం. పరీక్షలు వచ్చాయి అంటే ఆశీర్వాదం కూడా దగ్గరలోనే ఉందని. కానీ ఒక ప్రశ్న తల్లి, ఈ పరీక్షలు ఎలా నిలబడాలి కదా, ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఇప్పుడు పరీక్షల సమయంలో నిన్ను బలంగా ఉంచే రోజువారీ అలవాట్లలో స్పష్టంగా చెప్తాను విను, మనసు పెట్టి వింటావా? ఇది నీ ప్రయాణాన్ని పూర్తిగా మార్చేస్తుందమ్మా. పరీక్షలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బలహీనంగానే అనిపిస్తారు, కానీ కొందరు భయపడతారు. వాళ్ళకు ఒకే ఒక కారణం, వాళ్ళకు అలవాట్లు ఉంటాయి. ఈ ఐదు అలవాట్లు నీకు కూడా ఉంటే ఈ పరిస్థితి వచ్చినా నువ్వు నిలబడగలుగుతావు, భయపడవు.
మొదటి అలవాటు, రోజు కూడా మొదట సాయాన్ని చేసుకోవడం, ఎవరికైనా సాయం చేయడం, భగవంతుని స్మరించడం, దుర్గమ్మకు ప్రార్థన చేయడం. ఒక మాట చాలు, ఈరోజు నా పని అంటే నీ చిత్తమే జరగాలి, నేను అనుకున్న దాని మీదే చిత్తం, నీ చిత్తమే జరగాలి. ఈ మాట నీ మనసుకు పనిచేస్తుంది, సరిచేస్తుంది. రోజంతా ఏం జరిగినా నువ్వు కూలిపోవు. రెండవ అలవాటు, నీ మనసులోకి ఏదైతే వెళ్తుందో జాగ్రత్తగా చూస్తూ ఉండు. అయితే నెగిటివ్ మాటలు, భయపెట్టే వీడియోలు, నిన్ను తగ్గించే వ్యక్తులు ఈ పరీక్షల సమయంలో ఇక్కడ విషయం లాంటివమ్మా. నీ మనసు యుద్ధభూమి, అక్కడ ఎవరికి కూడా ఇష్టం వచ్చినట్లు లోపలికి రానివ్వకు. మూడవ అలవాటు, అన్ని విషయాలు కూడా అందరితో చెప్పకపోవడం. నీ కన్నీళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అర్థం కావు కదా. కొన్ని పోరాటాలు నువ్వు అలాగే నీ దుర్గమ్మ మధ్య మాత్రమే ఉండాలి. మౌనం బలహీనత కాదు తల్లి, మౌనం శక్తి. నాలుగవ అలవాటు ఏంటో తెలుసా? చిన్న విషయాల్లో విశ్వాసంగా ఉండడం. పెద్ద అద్భుతం కోసం వేచి ఉండవద్దు. చిన్న మంచి పని ఇవ్వాలి, చిన్న విధేయత పెద్ద ఆశీర్వాదానికి కూడా ద్వారం అవుతుంది. ఐదవ అలవాటు, నిద్రపోవద్దు. ముందు అన్నింటికీ వదిలేయటం. ఈరోజు నేను చేయగలిగింది చేశాను. నిద్రకు ముందు అన్నింటినీ వదిలేయటం. ఈరోజు నేను చేయగలిగింది నేను చేశాను, ఇక మిగతాది అంతా కూడా నీ చేతిలోనే ఉంది. ఈ మాటతో కనుక నువ్వు నిద్రపోతే నీ శరీరం మాత్రమే కాదు, నీ ఆత్మ కూడా విశ్రాంతి పొందుతుంది. ఇవి మంత్రాలు కావు, తంత్రాలు కావు. ఇవి మనిషిని మధ్యలో ఆగనివ్వవు. ఈ అలవాట్లు నిన్ను అదృష్టం వరకు తీసుకువెళ్తాయి. ఇప్పుడు ఒక రహస్యం చెప్తాను, వింటావా తల్లి? ఈ అలవాట్లు కొన్ని రోజులు సాగితే గనక నీ చుట్టూ సంఘటనలు మారడం మొదలవుతాయి. అది ఎలాగూ అంటే నేను చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విని దాన్ని గనక ఆచరణలో పెడితేనే నీకు అది సాధ్యపడుతుంది. తప్పకుండా నువ్వు ఈ రహస్యాన్ని నీ చుట్టూ సంఘటనలు మారడం కోసం చేసుకో. అది ఎలా, ఇప్పుడు నీ దుర్గమ్మ పరిస్థితుల్లో నీకు అనుకూలంగా ఎలా తిప్పుతానో స్పష్టంగా చెప్తాను విను. నువ్వు గమనించుకున్నావా? ఇటీవల చిన్న చిన్న విషయాలు నువ్వు ఊహించినట్టు కాకుండా అన్నీ కూడా సర్దుకుంటున్నాయా? ఇది అదృష్టం కాదు, ఇది నీ దుర్గమ్మ చేసే పని. ఆ పని చేయడం మొదలుపెట్టిన సంకేతం. మార్పు ఎప్పుడు పెద్దగా మొదలవ్వదు బిడ్డ, మెల్లగా నిశ్శబ్దంగానే మొదలవుతుంది. మొదట పరిస్థితులు మారవమ్మా, ముందు నీ లోపల దృష్టి మారుతుంది. ముందు నిన్ను భయపెట్టిన విషయం ఇప్పుడు నిన్ను కూల్చలేకపోతుంది. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. దుర్గమ్మ నిన్ను లోపల బలంగా చేశాను కనుకనే తరువాత మనుషులు మారడం అనేది మొదలవుతుంది. నిన్ను పట్టించుకోని వాళ్ళు అకస్మాత్తుగా గుర్తుపడతారు కూడా. నీకు సహాయం చేయాలనుకునే వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఇది యాదృచ్ఛికం కాదమ్మా. దుర్గమ్మ నీ మార్గంలో సరైన మనుషుల్ని పెట్టడం, పంపడం మొదలుపెట్టాను కనుకనే తర్వాత అవకాశాలు వస్తాయి. నువ్వు అప్లై చేయని చోట నుంచే నీకు కాల్స్ రావడం, ఆలోచించిన దారి ద్వారా డబ్బు అవకాశాలు, పాత నైపుణ్యం యొక్క స్టార్ట్గా పని అంటే అంతా కూడా మొదలైపోతుంది. ఒకసారి నీకే ఆశ్చర్యం అవుతుంది. ఇది నేను ఎక్కడ ప్రయత్నించలేదు కదా, నేను అడగలేదు కదా, నేను చేయలేదు కదా, ఇది నాకెలా సాధ్యం అంటూ దుర్గమ్మ అవకాశాలను నువ్వు దారిలోకి తీసుకొచ్చాను, నీ దారిలోకి మళ్ళించాను. డబ్బు అవకాశాలు, పాత నైపుణ్యం, ఇక అన్నీ కూడా మొదలవుతాయి. ఇక దుర్గమ్మ తిప్పుతున్నటువంటి చక్రాలు ఇప్పుడు గతంలో మూసుకుపోయినటువంటి ద్వారాలు గుర్తొస్తాయి. అప్పుడు బాధగా అనిపించినవి ఇప్పుడు అర్థమవుతాయి. అవి తెరిచి ఉంటే నేను ఇక్కడే ఉండేవా దాన్ని కాదు కదా, దుర్గమ్మ వెనక ఉండేదానిని కదా, నాకే ఎందుకు ఇలాగ జరుగుతుంది మరి అని నువ్వు గనక గమనించుకున్నట్లే నువ్వు ఇప్పుడు అర్థం చేసుకోగలుగుతావు. దాని వెనుక ఉన్నటువంటి ముందు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ఒక మార్పు గమనిస్తావు తల్లి. వేచి ఉండడంలో కూడా శాంతి ఉంటుంది. అంతకు ముందు లేని ఒక నిశ్చింత. ఇది నిద్ర పట్టడం కాదు, ఇది నమ్మకం తల్లి. నీకు అన్నీ కూడా ఇవాళ నుంచి అన్నీ మారబోతున్నాయి అని గుర్తుపెట్టుకుంటున్నావు కదూ. అలా నువ్వు కోరుకుంటున్నట్లయితే నీ దుర్గమ్మపై ఉన్నటువంటి విశ్వాసాన్ని మరింత పెంచుకో. నీ తల్లి నీకోసం ద్వారాలను తెరిచానని నువ్వెప్పుడైతే దృఢంగా నమ్ముతావో అప్పుడే నీ దుర్గమ్మ నీ జీవితానికి తన చేతుల్లోకి తీసుకుంటుంది అన్న పెట్టుకుంటుంది అన్న నిశ్చయమే ఇది నీకు ఇక్కడ నీ జీవితంలో జరిగే మార్పు. కనిపించినా పని మాత్రం పూర్తి వేగంతో కనిపించకపోయినా జరిగిపోతుంది. విత్తనం మట్టిలో ఉన్నప్పుడు నువ్వు చూడలేవు కదా, కానీ అది చనిపోవడం కాదు, తయారవ్వడం. కానీ ఇక్కడ ఒక కీలక విషయం ఉంది, గమనిస్తావా? ఈ మార్పు శాశ్వతంగా ఉండాలి అంటే నువ్వు ఒక మాటను ఎప్పుడూ పలకాలమ్మా. చాలామంది ఆ మాటను పలకరు, అందుకే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు నీ జీవితాన్ని స్థిరంగా మార్చే ఒకే ఒక్క మాట ఏంటో చెప్తాను విను. ఇప్పటివరకు కూడా నువ్వు చాలా విషయాలు విన్నావు, విశ్వాసం, పరీక్షలు, అలవాట్లు, మార్పులు. కానీ ఒక చిన్న మాట ఇవన్నింటినీ కూడా నిలబెట్టగలుగుతుంది. అదే మాట లేకపోతే ఎంత ముందుకు వెళ్ళినా కూడా నువ్వు వెనక్కి జారిపోతావు. ఆ మాట ఏంటో తెలుసా తల్లి? కృతజ్ఞత. నీ జీవితంలో ఇప్పుడే అన్నీ మారిపోవాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఇప్పుడే కృతజ్ఞతతో ఉంటే మార్పు మొదలవుతుంది. దుర్గమ్మ ముందు అద్భుతం ఇవ్వదమ్మా తల్లి. ముందు కృతజ్ఞత చూసే దుర్గమ్మ కృతజ్ఞత అంటే అన్నీ బాగున్నాయి అన్న అబద్ధం కాదు. అది ఇలా చెప్పడం ఇంకా పూర్తిగా మారలేదు, కానీ నువ్వు నాతో ఉన్నావన్న నమ్మకం నాకుంది, అన్నీ జరిగిపోతాయి, మార్చేస్తావు. ఈ మనసు దుర్గమ్మకు ఎంతో ఇష్టం. ఇది నీ జీవితానికి స్థిరమైన పునాది. ప్రతిరోజు మూడు విషయాలు గుర్తుపెట్టుకోమ్మా. ఈరోజు నేను బతికే ఉన్నాను, ఈరోజు నన్ను దుర్గమ్మ వదలలేదు, ఈరోజు నేను ఇంకా ఆశగా ఉన్నాను. ఇవి చిన్నవిగా అనిపిస్తున్నాయా? కానీ ఇవే మళ్ళీ మళ్ళీ పడిపోయే మనిషిని నిలబెడతాయి అని తెలుసా నీకు? కృతజ్ఞతతో ఉన్న మనిషిని దుర్గమ్మ ముందుకు నడిపిస్తాను. ఎందుకో తెలుసా? వారికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎలా మోయాలో తెలుసు. అందుకే కృతజ్ఞత లేని ఆశీర్వాదం ఎక్కువ కాలం నిలవదు. ఇప్పుడు విను, నీ జీవితంలో ఇప్పుడే పెద్ద మార్పు లేకపోయినా ఈ మాట మాత్రం పలుకు. దుర్గమ్మ, ఇక్కడి వరకు తీసుకువచ్చినందుకు ధన్యవాదములు. ఈ మాట నీ మనసును శాంతిపరుస్తోంది కదూ, నీ భవిష్యత్తును భద్రపరుస్తుంది కదూ. నువ్వు ఇంతవరకు కూడా ఈ సందేశం వింటూ వస్తున్నావు అంటేనే నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. నువ్వు మార్పు కోసం ఎదురు చూస్తున్న ఒక మనిషివి. తల్లి, వాళ్ళని ఎప్పుడూ కూడా వదిలిపెట్టనమ్మ దుర్గమ్మ. చివరి వరకు ఒక విషయం ఉంటూ ముందు ప్రమాణం ఇక్కడితో పూర్తి అవ్వదు. దుర్గమ్మ నీ జీవితంలో ఒక వాగ్దానం చేస్తున్నాను. ఇప్పుడు నీ మీద దుర్గమ్మ పెట్టిన ఆ వాగ్దానం ఏంటో తెలుసా? నేరుగా నీకు ఇప్పుడు ఏం నువ్వు చేయవద్దు, మాట్లాడవద్దు, ఆలోచించవద్దు, కేవలం విను. ఎందుకో తెలుసా? ఇప్పుడు దుర్గమ్మ నీ హృదయంతో మాట్లాడుతున్నానమ్మా. ఈ మాటలు అందరికీ కావు, ఇవి చివరి వరకు నిలబడ్డ వాళ్ళకు మాత్రమే. దుర్గమ్మ మళ్ళీ ఇలా అంటున్నాను, నీ కన్నీళ్లను నేను చూశాను, నీ నిశ్శబ్ద పోరాటాన్ని నేను లెక్క పెట్టాను, నువ్వు ఒంటరిగా అనుకున్న ప్రతి రాత్రి నేను నీ పక్కనే ఉన్నాను, నిన్ను వదలలేదు. కనుకనే నేను నిన్ను ఓటమి కథ కాదు తల్లి, ఇది నీ మార్పు కథ. దుర్గమ్మ నీకు ఇచ్చే వాగ్దానం ఇదే బిడ్డ. నువ్వు పోగొట్టుకున్న దానికంటే కూడా ఎక్కువగా నేను నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. పోయిన సమయం, పోయిన అవకాశాలు, పోయిన నమ్మకం అవన్నీ నువ్వు అనుకున్నట్లు కాదమ్మా. ఇక్కడ నా విధంగా తిరిగి వస్తాయి. నీకు ఆలస్యం అనిపించింది, నాకైతే సరైన సమయం అనిపిస్తూ ఉంది. ఎందుకో తెలుసా? ఈ మాటలు ఇతరుల కోసం కాదు, ఇవి ఇప్పుడే ఈ సందేశం చూస్తున్న నీ కోసమే. నువ్వు అనుకుంటూ ఉన్నావు కదూ, నాకు ఇక ఏమీ మిగలలేదు, అంతా అయిపోయిందని. కానీ దుర్గమ్మని చెప్తూ ఉన్నాను, అంటున్నాను, నేను ఇప్పుడే మొదలు పెడుతున్నాను. నీ చివరి కన్నీటి దగ్గరే నీ కొత్త అధ్యాయం మొదలవుతుంది అని. ఇప్పటి నుంచి నీ జీవితంలో అయోమయం తగ్గిపోతుంది, దారి స్పష్టత అవుతుంది, నీ నిర్ణయాల్లో శాంతి ఉంటుంది. ఎందుకో తెలుసా? నువ్వు ఇక ఒంటరివి కాదమ్మా. దుర్గమ్మ నీ జీవితాన్ని తన జీవితంలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మాటలు విను నెమ్మదిగా. నీ ముందు మూసిన ద్వారాలు నా అనుమతి లేకుండా మూసుకోలేదు బిడ్డా. నీ కోసం నేను నువ్వు ఊహించని దారి తెరిచాను. నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఇక నిన్ను ఆపేది ఏదీ లేదు. నీ జీవితం ఇక్కడితో ఆగదు, ఇక్కడి నుంచే ఎత్తుకు వెళుతుంది. ఈ సందేశం ఇక్కడ ముగిసిపోతుంది, కానీ నీ ప్రయాణం మాత్రం ఇక్కడే మొదలవుతుంది. గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడైనా బలహీనంగా అనిపించిందనుకో, ఈ మాట గుర్తుపెట్టుకో. దుర్గమ్మ నీ కథను మధ్యలో వదలను. నీ హృదయాన్ని ఈ సందేశం తాకింది, ఈ మాట తాకింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. దుర్గమ్మ నిన్ను ఈరోజు పిలుస్తున్నాను. దుర్గమ్మ ఆశీర్వాదం ఈరోజు నీ పైన ఉంది కనుకనే నీ జీవితానికి వచ్చిన నష్టం ఏది కూడా లేదు. బట్ బిడ్డా, ఎప్పుడు కష్టం వచ్చినా ఎప్పుడు బాధ వచ్చినా కూడా గుర్తుపెట్టుకోమ్మా, నీ దుర్గమ్మ నిన్ను మధ్యలో ఎప్పుడు విడిచిపెట్టను అని. దుర్గమ్మను నమ్మిన బిడ్డలను చివరిదాకా నడిపించడమే దుర్గమ్మ కర్తవ్యం అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరలా మరొక అత్యద్భుతమైన సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని చెప్పి నేను కూడా అమ్మవారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.